శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మిథున రాశి వారికి ప్రస్తుతం రాశి అందే సంచరిస్తున్నటువంటి కుజగ్రహం జాతకుడు ధైర్య సాహసాలతో ఎటువంటి పనినైనా సులువుగా చేపట్టి దాన్ని పూర్తి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. అలాగే క్రీడారంగంలో వారికి ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి నేవీ, మిలిటరీ లాంటి వాటిలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తగు సామర్థ్యాన్ని జాతకుడు కలిగి ఉంటాడు. ఎటువంటి పోటీ పరీక్షల్లో అయినా విజయాన్ని సాధించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే అక్టోబర్ 20 తర్వాత కుజుడు ధనస్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే లాభాధిపతిగా కుజుడు ధనస్థానంలోకి రావడం వల్ల జాతకుడికి భూములు, స్థిరాస్తుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. అలాగే కుటుంబ అవసరాల కొరకు ఎక్కువగా ధనాన్ని వెచ్చించే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వృత్తి ద్వారా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కానీ చాలా సందర్భాల్లో ఈ కుటుంబ స్థానంలో కుజగ్రహ సంచారం వల్ల మరి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, అభిప్రాయ భేదాలు, మరి ఆర్థిక విషయాల్లో కానీ స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో వాదోపవాదాలు లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మరి రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి బుధుడు చతుర్థ స్థానంలో రవిగ్రహంతో కలిసి ఒక బుధాదిత్య యోగాన్ని ఏర్పరచడం, ఈ కారణం వల్ల జాతకుడికి అక్టోబర్ 10వ తారీఖు వరకు విద్యలో కానీ ఉద్యోగంలో కానీ చాలా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాడు. అతని జ్ఞాపక శక్తి చాలా బాగా పెరగడం వల్ల వృత్తిలో కొత్త కొత్త ప్రయోగాలు చేసి దాన్ని సాధించే ప్రయత్నం చేస్తాడు. మరి ఈ సమయంలో విద్యార్థులకి విద్యలో ఉన్నతి సాధించే అవకాశం ఉంది. అలాగే జాతకుడికి ఏదైనా ప్రభుత్వ స్కాలర్షిప్ లాంటివి లభించడం, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరిగే అవకాశం ఉన్నది. అలాగే ప్రభుత్వ సహకారం కూడా లభించే అవకాశం ఉంది. అంటే ఇంచుమించుగా అక్టోబర్ 10వ తారీఖు తర్వాత బుధుడు పంచమ స్థానమైనటువంటి తులారాశిలోకి ప్రవేశించడం వల్ల జాతకుడికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి శుక్రగ్రహంతో కేవలం 3 రోజులు మాత్రమే కలిసి ఉండడం వల్ల ఈ సమయంలో జాతకుడికి కొత్తగా మిత్రులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే పెళ్లి విషయంలో అంటే ఆల్రెడీ రిలేషన్లో ఉన్నవారు, పరస్పరం ఇష్టపడిన వారు ఈ సమయంలో వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం కూడా జరుగుతూ ఉంది. సో ఇదే సమయంలో సప్తమాధిపతి గురువు కూడా వక్రగమనం పొందడం, మరి ఈ శుక్ర బుధుల మీద తన యొక్క సప్తమ దృష్టి ఇవన్నీ కూడా జాతకుడికి వివాహ విషయంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగి అతి తొందరలో ఏదో ఒక వివాహ సంబంధం నిశ్చయమై జాతకుడు పెళ్లిపీటలెక్కే శుభ సమయం కూడా మరి ఈ నెలలో 100% జరిగే అవకాశం ఉన్నది. ఇక మనకి అక్టోబర్ 13వ తారీఖు వరకు శుక్రుడు పంచమ స్థానంలో సంచరించడం వల్ల ముఖ్యంగా ఈ మిథున రాశి వారు ఎవరైతే టీవీ, మీడియా, సినిమా రంగంలో ఉంటారో ఎక్కువగా వీళ్ళు యాంకరింగ్లో విలేకరులుగా, రైటర్లుగా ఎక్కువ మంది ఉంటుంటారు. ఎవరైతే సినిమా ఫీల్డ్ సంబంధించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ అక్టోబర్ 13 లోపు మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. వారిలో ఉన్నటువంటి నైపుణ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ఎవరైతే ఈ రాశిలో ఉన్న స్త్రీలకి ముఖ్యంగా ఈ సమయంలో మంచి గుర్తింపు రావడం, వారి యొక్క వేతనం కానీ రెమ్యునేషన్ కానీ వారు ఊహించిన దానికన్నా ఎక్కువ రావడం జరుగుతుంటుంది. మరి ముఖ్యంగా మరి పంచమంలో ఉన్నటువంటి శుక్రునికి భాగ్యంలో ఉన్నటువంటి శని కోణ దృష్టి ఏర్పడడం వల్ల మరి స్త్రీలకి, ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చాలా బలంగా రావడం జరుగుతుంది. బట్ ఏదైనా అక్టోబర్ 13 తర్వాత కుజగ్రహం 6వ స్థానంలోకి సంచరించడం, దానివల్ల ఏంటంటే ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి స్త్రీలతో విరోధాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఆరోగ్యపరంగా కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, వారి అత్తవారి కుటుంబంతో కానీ భర్తతో కానీ విభేదాలు రావడం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సహజంగా వారికి ఒక అసహనానికి, కోపానికి గురవడం వల్ల ఏ పని మీద కూడా పెద్దగా దృష్టి పెట్టలేకపోతుంటారు. ఏదో ఒక శరీర బలహీనత వల్ల, అనారోగ్య సమస్య వల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇక వృత్తి సంబంధించిన విషయాలు మనం పరిశీలించినప్పుడు మరి అష్టమ భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడు వక్రగమనంలో సంచరించడం వల్ల ఎస్పెషల్లీ మిథున రాశి వారికి వృత్తిలో ఒక విధమైనటువంటి అసంతృప్తి లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల అభివృద్ధి కొరకు కానీ అక్కడ ఉన్నటువంటి వారితో అడ్జస్ట్ కాలేకపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగం మారే పరిస్థితి కూడా కనబడే అవకాశం ఉన్నది. అయితే కొన్ని సందర్భాల్లో ఈ మార్పు జాతకుని అభివృద్ధికి కూడా కారణమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా చాలా నిదానంగా ఆలోచించి ప్రయత్నం చేయడం వల్ల కానీ, నిర్ణయం తీసుకోవడం వల్ల కానీ ఉద్యోగపరమైనటువంటి ఉన్న సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగం మారాలనుకుంటే కొత్త ఉద్యోగం చేతికి వచ్చిన తర్వాత మారాలి తప్ప అనవసరంగా ఎవరో ఒకరు ప్రామిస్ని నమ్మి ముందు ఉన్న ఉద్యోగాన్ని మానుకుంటే 100% తర్వాత తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉంటే మంచిది. అయితే దైవవశాత్తు ఈ అక్టోబర్ 9వ తారీఖు నుంచి గురుగ్రహ వక్రగమనం మరి 11వ స్థానంలోకి గురువు యొక్క ప్రభావం చూపుతాడు. మరి సప్తమ దశమాధిపతిగా ఉన్నటువంటి గురువు ఎప్పుడైతే అనుకూల స్థితి, అనుకూల భావం మీద తన యొక్క ప్రభావాన్ని చూపుతున్నాడో జాతకుడికి రెండు విధాల లాభం కలిగే అవకాశం ఉంది. అప్పటి వరకు వివాహ జీవితంలో కానీ పెళ్లి సంబంధాల విషయంలో కానీ ఉన్నటువంటి ఆటంకాలు తొలుగుతాయి. అలాగే భార్య యొక్క ఆదాయం, కోఆపరేషన్ కూడా మీకు లభించే అవకాశం ఉంది. మరి దశమాధిపతి కూడా లాభస్థితిలోకి రావడం వల్ల వృత్తిలో అనూహ్యంగా అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు గతంలో ప్రయత్నం చేసి వదిలి ఉన్నటువంటి సంస్థ నుంచి అనుకోకుండా మీకు ఆహ్వానం రావడం, దాంట్లో మీరు చేరే సూచనలు కూడా చాలా వరకు బలంగా ఉంటాయి. బట్ ఏదైనా ఈ మార్పులన్నీ కూడా ఈ నెలలో కొన్ని మనం అనుకున్న దానికి వ్యతిరేకంగా కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ నెలలో జాతకుడు ఏదైనా స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడం కానీ, ఒక గృహాన్ని కొనుక్కోవడం కానీ, లేదంటే ఉన్న గృహం నుంచి వేరే నూతన గృహానికి మారవలసి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి స్థిరాస్తి విషయంలో పెట్టుబడి పెట్టాలంటే ఇది మీకు అనుకూలమైన సమయం. అలాగే మీకు మీ దగ్గర ఉన్నటువంటి ధనం కొంతవరకు తగ్గినా అది మీకు వేరే సోర్స్ ద్వారా కానీ, బ్యాంకు ద్వారా కానీ, మిత్రుల ద్వారా కానీ మీకు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో నిరభ్యంతరంగా మీరు ఏదైనా గృహం కొనుక్కునే ప్రయత్నం చేయండి. అంటే కొన్ని సందర్భాల్లో మీ పేరుతో కొందాం అనుకున్నప్పుడు కుదరనప్పుడు ఈ సమయంలో మీ భార్య పేరుతో కొనడం వల్ల కూడా మీకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఇప్పుడు ఏదన్నా గృహం కొనుక్కోవడానికో, స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడానికో, ఉద్యోగంలో మార్పు కొరకు ప్రయత్నం చేస్తే వారు ఈ నెలలో వచ్చే ప్రతి మంగళవారం రోజు హనుమాన్ ఆలయంలో సింధూరంతో పూజ చేయడం వల్ల, ఒక వారం స్వామికి వడమాల లాంటిది సమర్పించడం వల్ల మీకున్నటువంటి స్థిరాస్తి వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు తొలగే అవకాశం ఉంది. స్వస్తి.